ఓం శ్రీమాత్రే నమః. మోసగించబడటం. మీరు ధర్మంగా ఉన్నా, నీతి నిజాయితీలతో ఉన్నా మోసగించబడ్డారు, అవమానించబడ్డారు, చాలా బాధకు గురయ్యారు. తిరిగి ఏమీ చేయలేక మానసికంగా మానసిక క్షోభతో కృంగిపోతున్నారు. ఏదో చెయ్యాలి, వారిని శిక్షించాలి అనిపిస్తుంది కదా. ఏమి చెయ్యాలి, ఏమి చెయ్యాలి, ఏమీ చేయలేని పరిస్థితి. నీ తప్పు లేకున్నా, నిన్ను ఎవరు బాధ పెట్టినా, నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేత కాకున్నా, నీవు నిస్సహాయ స్థితిలో ఉన్నా కాలం వారిని తప్పకుండా శిక్షిస్తుంది. కృంగిపోవద్దు. మానసిక వేదనతో అనారోగ్యానికి గురి కాకూడదు. మీరు ఏం చెయ్యాలి అంటే బేషరతుగా వారిని క్షమించాలి. అదే వారికి మీరిచ్చే సరి అయిన శిక్ష. అది ఎలాగా అంటే, మీరు క్షమించి వదిలేసిన మరుక్షణమే ప్రకృతి జగన్మాత మీ సమస్యను తాను స్వీకరిస్తుంది. మీరు నిశ్చింతగా ఉండండి. మీ తరఫున తానే పోరాడుతుంది. వారికి సరియైన శిక్ష విధిస్తుంది. వారి తప్పుకు వారికి తెలియజేస్తుంది. అంతవరకు మీరు ఓపికతో సహనంతో వేచి చూడాల్సిందే. సహనవంతులు అద్భుతమైన ఫలితాలను పొందుతారు. సహనానికి ప్రతిరూపమే స్త్రీ. భూదేవిని సహనానికి ఓర్పుకి ప్రతిరూపం అంటారు కదా. బాధలను అధిగమించడమే సహనం. సహనవంతులకు సమస్యలు దూరం అవుతాయి. సహనం అనేది దైవ లక్షణం. అది ఒక నిగ్రహ శక్తి, ఒక అమూల్య సంపద. సహనం అనేది ఒక ఆభరణం. సహనం, శాంతం మనిషిని అత్యుత్తమమైన స్థితికి చేరుస్తాయి. సహనం ఋషిని చేస్తుంది, మనిషిని సామాన్యుణ్ణి మాన్యుణ్ణి చేస్తుంది, సత్యాన్ని చూపిస్తుంది. సహనం కలిగిన వ్యక్తికి విజయం తప్పకుండా దానంతట అదే వరిస్తుంది. జై శ్రీరామ్.